Ace Achievers award అందుకోవడానికి మన ముందుకు వస్తున్నారు doctor PSS Kiran and doctor Pallavi Dasyam గారు. వీళ్ళ ఆధ్వర్యంలో హల్సియాన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ ఎంతోమందికి వైద్య సేవలు అందిస్తోంది. తెలంగాణ, ఏపీలో మొదటి అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్గా ఇది అవతరించింది. దీర్ఘకాల నొప్పులకు రిలీఫ్, ప్లాస్మా థెరపీ, సర్జరీ లేకుండా చికిత్స అందించడం హల్సియాన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ ప్రత్యేకత.
డాక్టర్స్ని రికగ్నైజ్ చేసి అవార్డ్స్ ఇవ్వడం, ఇలా చేసినందుకు 10TV వాళ్ళకి we are very thankful. It adds more responsibility on our shoulders to give the best to our patients. ఇప్పుడు ఒక దెబ్బ తగిలింది అనుకోండి, అది పేషెంట్కి బయట కనిపిస్తుంది, ఓకే వీళ్ళకి ఒక దెబ్బ తగిలింది అనేది. కానీ దీర్ఘకాలిక నొప్పులు ఎలా అంటే బయటికి కనిపించవు, పేషెంట్కి లోపల చాలా నరకం అనుభవిస్తూ ఉంటారనమాట. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కైనా సరే నాకు పలానా నొప్పి ఉంది, పలానా మోకాలు నొప్పి ఉంది అని చెప్తే, ఏ నువ్వు రోజు ఇదే చెప్తూ ఉంటావు, అసలు నీకు ఈ ప్రాబ్లం మాకు రోజు విని విని అలవాటు అయిపోయింది అని అంటూ ఉంటారు. సో అలాంటి పేషెంట్స్కి మనము ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్స్ తోటి ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల పేషెంట్కి పెయిన్ రిలీఫ్ చాలా తొందరగా, అంటే ఒక గంటలో చికిత్స అయిపోవడము, ఇమీడియట్లీ పేషెంట్ డిశ్చార్జ్ అయిపోతారు. వీళ్ళకి బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది చాలా చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. రియలీ మాకు పేషెంట్ తర్వాత రివ్యూకి వచ్చి నా నొప్పి తగ్గింది అని చెప్తే we feel very happy and proud.